అందరికీ నమస్కారం. ఇంత గొప్ప డాక్టర్స్ మధ్యలో కూర్చోవాలంటే చిన్న పేషెంట్లాగా వణికే వస్తుంది నాకు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క శాఖలో నిష్ణాతులు, అద్భుతాలు సృష్టించిన వాళ్ళు. ఇక్కడ డాక్టర్ రేలా గారి గురించి ప్రస్తావిస్తే ఆయన Guinness Book of World Record ఉంది. నాలుగు నాలుగు రోజుల పసిబిడ్డకి లివర్ ట్రాన్స్ప్లాంట్ చేసి ఇప్పుడు ఆ బిడ్డ ఏం చేస్తుందో ఇంతకుముందే చెప్పుకుంటూ వచ్చారు. అది చాలా అసలు అమేజింగ్. నాలుగు సంవత్సర నాలుగు రోజుల బిడ్డ, అది విన్నప్పుడు షాక్ తిన్నాను. ఆ తర్వాత చాలా సందర్భాల్లో నేను రేలా గారు కలుసుకున్నాము. చెన్నై వెళ్ళాను, వారి హాస్పిటల్కి వెళ్ళడం కూడా జరిగింది వేరే సందర్భంలో. ఆయనతో చాలాసేపు నేను కూర్చోన్నాను, ఎన్నో విషయాలు అవగాహన నేను తీసుకున్నాను. అలాగే ఇంతమంది డాక్టర్ల మధ్య ఇందాక పేషెంట్ అన్నాను, కానీ నేను ఒక డాక్టర్నే అని నాకు ఆ సర్టిఫై ఆ సర్టిఫికేట్ ఇచ్చిన వారు ఎవరో కాదు, నా మిత్రుడు, మా సోదర సమానుడు, మా కుటుంబ సభ్యుడు డాక్టర్ గోపీచంద్ గారు. ఒకరోజు కాదు, ఏంటి అడగకుండా క్లాప్స్ కొట్టేస్తున్నారేంటి, మా అమ్మగారికి మోకాల ఆపరేషన్ జరిగింది. జరిగినప్పుడు బాబు పక్కన ఉండాలని అమ్మ కోరిక. సరే, అది లోకల్ అనస్థీషియా ఎపిడ్యూరల్ ఇచ్చి చేస్తారు కాబట్టి అమ్మతో మాట్లాడుతూ ఉండొచ్చు. నేను లోపలికి వెళ్ళాలంటే మిగతా సర్జన్స్ ఏదైనా ఇబ్బంది, వాళ్ళు ఏదైనా ప్రాబ్లం క్రియేట్ చేస్తారు, ఎందుకు రాకూడదు అంటారేమో చిన్న హెసిటేట్ చేస్తుండగా నన్ను లోపలికి పిలిచి ఆయన సర్జన్స్ తీసుకునే గౌన్ నాకు ఇచ్చేసారు. Now you can come. బాగుందండి, మీకు నాకు రిలేషన్ ఉంది కాబట్టి మీరు లోపలికి రమ్మంటున్నారు, వాళ్ళకి ఏమైనా అభ్యంతరం చెప్తే ఎట్లాగంటే ఒకసారి మీ గుండె వైపు చూసుకోండి అన్నారు. ఇటు చూసుకుంటే డాక్టర్, అఫ్కోర్స్ నాకు డాక్టరేట్ వచ్చిందనుకోండి ఆంధ్ర యూనివర్సిటీ వాళ్ళు, అదే కదా అనుకున్నాను. కాదు, doctor Chiranjeevi M B B S, doctor Chiranjeevi Dada M B B S అన్నాడు ఆయన. నాకంటే హూ హా అనిపించి సరే అని థియేటర్లోకి వెళ్ళడం జరిగింది. అది ఆ రకంగా నన్ను డాక్టర్ చేసి సర్టిఫై చేశారు కాబట్టి ఆ అర్హతతోటి నా మిత్రులు, మరొక సోదరుడు, అందరికీ క్లాస్మేట్స్ ఉంటారు, క్లాస్మేట్స్ ఉంటారు, కానీ నాకు మాత్రం నా రోడ్ మేటు డాక్టర్ రవీంద్ర గారు. ఇద్దరం గత పాతికేళ్ళుగా ఒకే రోడ్లో ఉన్నాం. రోడ్డుకి అటు ఆయన కాపలా కాస్తున్నారు, రోడ్డుకి ఈ చివర నేను కాపలా కాస్తున్నా. రకంగా ఎప్పుడు టైం దొరికినా సరే కలుసుకుంటుంటాము. జరుగుతున్నటువంటి అప్డేట్స్ కానివ్వండి, ఈ మెడికల్గా ఉన్నటువంటి ఇవన్నీ కూడా మనం చేసుకుంటాం. నాకు ఉండే ఇంట్రెస్ట్ కొద్ది. ఆ తర్వాత హాస్పిటల్కి వెళ్ళినప్పుడు స్టార్కి మన హార్ట్ స్పెషలిస్ట్ రమేష్ గుడపాటి గారిని కూడా కలుసుకుంటుంటాను. ఆయన అంత సౌమ్యుడు, అంత కంపోజ్డ్గా ఉంటారు. ఆ చూస్తుంటే ఒక మంచి స్నేహితుడు అనే భావం కలుగుతుంటుంది. ఆయన స్మైల్, ఎప్పుడు నవ్వుతారు, ఎక్కువ మాట్లాడరు ఆయన. అది కాకపోతే ఇప్పుడే పరిచయం అయ్యారు శ్రీనివాసరెడ్డి గారు. ఆయన నా అభిమాని అని చెప్పేసరికి నాకు నా గర్వానికి అంతు పొంతలేదు, అంత గర్వపడుతున్నాను. ఎందుకంటే ఆయన సాధించినవన్నీ కూడా నాకు చెప్తూ వచ్చారు, ఏమేమి అచీవ్ చేశారు, ఏ ఉద్దేశంతో ఈ రోజున ఇక్కడ సర్వీస్ చేయాలి, మరి ఇండియన్స్కి సర్వీస్ చేయాలి అనే ఉద్దేశంతో వచ్చినందుకు నిజంగా మనస్ఫూర్తిగా మన టెక్నికల్గా కానివ్వండి, మీ డాక్టర్ వృత్తిని మరింత ఉన్నత స్థాయికి తీసుకెళ్ళడం కోసంగా, మీరు అవగాహన పొందడం కోసంగా అబ్రాడ్స్ వెళ్ళినా సరే తిరిగి ఇక్కడికి వచ్చి ఇక్కడ సేవ చేయాలన్న మీ యొక్క చక్కటి ఆదర్శానికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. మీలాంటి డాక్టర్స్ నా అభిమానం చెప్పుకోవడానికి నాకు మరీ మరీ గర్వకారణం ఉంది. Thank you Srinivasa Reddy గారు. ఇక్కడ అవగాహన అనేది చాలా లోపించింది మన ఇండియన్స్లో కానివ్వండి, ఎస్పెషల్లీ మన తెలుగు వాళ్ళలో కానివ్వండి, ఈ ప్రాంతంలో. అంటే ఇక్కడ డాక్టర్స్ కొరత లేదు, ఇక్కడ హాస్పిటల్స్ ఫెసిలిటీస్ తక్కువ కాదు, గొప్ప గొప్ప డాక్టర్స్ ఉన్నారు ఇక్కడ, గొప్ప గొప్ప ఫెసిలిటీస్ ఉన్నాయి, వరల్డ్ క్లాస్ ఎక్విప్మెంట్స్ ఉన్నాయి ఇక్కడ. బట్ ఎందుకని మనకి ఎంతోమంది సమయానికి సరైన వైద్యం అందకు చనిపోతున్నారు అంటే అది కేవలం వైద్యులు లేక కాదు, ఇక్కడ ఫెసిలిటీస్ లేక కాదు, వాళ్ళకి సరైన సమయంలో ఏదైనా అవయవాలు ఇవ్వాల్సి వస్తే కనుక అవయవాలు దొరకక, అలాంటి ఇచ్చే దాతలు లేక, వాళ్ళకి అవగాహన లేక ఆ రకంగా చనిపోతున్నారు. అంటే పరోక్షంగా ఎవరిని వేలి చూపించడం కాదు, కానీ ఇలా చనిపోతున్నారంటే దానికి కారణం అవగాహన లేని తోటి ప్రజలే అని నా భావన. నిజంగానే ఇది పాతిక సంవత్సరాల క్రితం పైన బ్లడ్ దొరకక ఎంతోమంది రోడ్ యాక్సిడెంట్స్లో చనిపోతున్నారు, ప్రసవం టైంలో, డెలివరీ టైంలో లేట్ మహిళలు చనిపోతున్నారు, తలసీమియా వ్యాధి కానీ ఇంకోటి కానీ లుకేమియా ఇలాంటివి వచ్చినప్పుడు వాళ్ళకి సరైన సమయంలో బ్లడ్ లేక చూస్తుండగానే ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. ఇది మన ఇండియా పరిస్థితి అని ఒక ఆర్టికల్ చదివిన తర్వాత నాకు ఒకసారి అనిపించింది, మనకి జనసాంద్రత ఉన్న భారతదేశం. అలాగే నా విషయానికి వస్తే నాకు వేలు లక్షల్లో అభిమానులు ఉన్నారు. వీళ్ళంతసేపటికి థియేటర్స్కి వెళ్ళటం, పాలాభిషేకాలు చేయటం, అక్కడ క్లాప్స్ కొట్టడం ఇవి కాదు కదా, వాళ్ళంత పొటెన్షియాలిటీ ఉన్నటువంటి ఆ ఫ్యాన్స్ చేత మనం ఈ సోషల్ సర్వీస్, ఈ రకమైన అవగాహన, ఈ రకమైన డొనేషన్ డ్రైవ్ వైపు, బ్లడ్ డొనేషన్ డ్రైవ్ వైపు మనం గనక వాళ్ళని మళ్లించగలిగితే ఎంతో కొంత మనం ఈ యొక్క చావులకి రాకుండా లేకుండా చేసిన వాళ్ళం అవుతాం అనే ఉద్దేశంతో నేను అది మొదలుపెట్టాను. మొదలుపెట్టినప్పుడు I was little sceptical whether I can continue it or not. But వాళ్ళకి చిన్న ఆశ చూపించా, ఎవరైతే బ్లడ్ ఇస్తారో వాళ్ళతోటి ఒక ఫోటోగ్రాఫ్ ఇస్తానని. దాంతో చాలా మంది ఉత్సాహంగా వచ్చారు. మళ్ళీ ఇంకో డౌట్ నాకు, ఇచ్చిన తర్వాత ఒక ఫోటోగ్రాఫ్ తీసిన తర్వాత మళ్ళీ ముందుకు రారేమో, ఆగిపోతుందేమో అని. ఆగటానికి వీలు లేదు. ఎందుకంటే అప్పట్లో ఫోటోకి టెంప్ట్ అయిన అభిమానులు వచ్చారు, కానీ జనరల్ పబ్లిక్ రావటం అనేది చాలా కష్టమైపోయింది. ఎందుకంటే బ్లడ్ ఇస్తే ఎనిమిక్గా అయిపోతాం మనం, రక్తహీనతతోటి మనం బలహీన పడిపోతాం అంటూ ఎవరు ముందుకు వచ్చేవాళ్ళు కాదు. వాళ్ళందరికీ లేదు, మీరు కనుక బ్లడ్ డొనేట్ చేస్తే విత్ ఇన్ నో టైం ఆ three fifty M L of blood బయటికి వెళితే దానికి తగినంత blood within days, four five days లోపల మళ్ళీ వస్తుంది. కొత్త బ్లడ్, కొత్త సెల్స్, ఆక్సిజన్ పీల్చుకుని మరింత రీజన్యువేషన్ తోటి మరింత శక్తివంతంగా మీరు ఉంటారు, రండి. మన ఒలింపిక్స్కి వెళ్ళేటప్పుడు చాలామంది స్పోర్ట్స్ పర్సన్స్కి ముందస్తుగా పాత బ్లడ్ తీసుకుంటారు, తర్వాత కొత్త బ్లడ్ ఏర్పడుతుంది కాబట్టి మంచి శక్తివంతంగా ఉంటారు అంటూ ఇలాంటివి చిన్న చిన్న క్లిప్పింగ్స్, చిన్న చిన్న వీడియోలు, చిన్న చిన్న ఆడియోలతోటి నా సినిమాలకి లింకప్ చేసి, నా ఆడియో క్యాసెట్స్కి వాటికి లింకప్ చేసి నేను పంపిస్తూ అలాగా ఒక ఐదారేళ్ల తర్వాత ఆ ఉధృతం అందుకుంది. ఈ రోజుకు చాలా గర్వంగా చెప్పగలుగుతున్నాను, ఎక్కడ బ్లడ్ సమయానికి దొరకక చనిపోవటం అని కానీ, అండ్ రక్తదాతలు ముందుకు రాకని కానీ అలాంటి పరిస్థితి నైంటీ పర్సెంట్ లేకుండా పోయిందంటే అందులో ఎంతో కొంత నా పార్ట్ ఉందని చెప్పడానికి చాలా గర్వంగా. అలాగే ఐ డొనేషన్ అంటే కార్నియా ట్రాన్స్ప్లాంట్ కోసంగా, ఆ కార్నియా కోసంగా అంటే చనిపోయేటప్పుడు మనతో పాటు కాలిపోయే ఆ కార్నియా, ఆ కళ్ళు చనిపోయిన తర్వాత ఇంకొక వ్యక్తికి, ఒక ఇద్దరు వ్యక్తులకి కంటి చూపు వస్తుందంటే అంతకంటే పుణ్యం మహాకార్యం ఏముంటుంది చెప్పండి. అందుకని ఆ విషయంలో కూడా ఎంతోమందికి అవగాహన కల్పించేలాగా మళ్ళీ ఇదే పద్ధతిలో నేను ప్రమోట్ చేస్తూ ఇదే పనిగా చేస్తూ ఉంటే ఆ తర్వాత ఎన్నో మంది వాళ్ళ చనిపోయిన తర్వాత వాళ్ళ బంధువులు కార్నియా తీసుకొచ్చి నాకు అందించేవాడు. నేను ఎల్వీ హాస్పిటల్కి పంపించి, ఎల్వి ప్రసాద్ హాస్పిటల్కి చాలామందికి కంటి చూపు వచ్చేలా చేయగలిగాను.